ఈవినింగ్ స్నాక్కి ఎక్కువగా ఏది ఇష్టపడతారు? నేనైతే మిరపకాయ బజ్జీ చాలా ఇష్టపడతాను. అందులో ఉల్లికాయ, పచ్చిమిర్చి అన్నీ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. కానీ నేను ఈరోజు అరటికాయ బజ్జీ ఎందుకు చేస్తున్నానంటే, మొన్న మిక్చర్ చేశాను కదా, ఆ రోజు కొంచెం శనగపిండి అయితే మిగిలిపోయింది. అంటే కలిపిన పిండే నేను వేయలేదనమాట. చాలే ఇంకెందుకు మిక్చర్ అని చెప్పి బజ్జీలు వేసుకుందాంలే అని పిండి కొంచెం ఉంచేసాను. ఆ రోజు మిగిలిపోయిన పిండితో అరటికాయ బజ్జీలు అయితే వేస్తున్నాను అనమాట. ఏదో అందాజుగా అలా వేసేసాను, కానీ ఇందులో అయితే బియ్యం పిండి అన్నీ మిక్స్ చేసేస్తుంది అనమాట. టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ ఎక్సలెంట్గా వచ్చిందండి. ఎప్పుడైనా చేసుకుందాం అనుకుంటాం చూడండి, ఆ రోజు అస్సలు బాగా రావు. అదే చుట్టాలు వచ్చారంటే ఇంక పరువు తీస్తాయి ఈ వంటలు మనకైతే. నాకు ముఖ్యంగా మాకేదో చేసుకోవాలనుకున్నప్పుడు సూపర్గా వచ్చేస్తాయి. ఎవరైనా వచ్చినప్పుడు అస్సలు బాగా రావండి. వాళ్ళు ఏమనుకుంటారో బాగా రావాలి అని చెప్పి వండుతామా, అవే బాగా రావన్నమాట. మన ఇంట్లోకి చేసుకుంటాం చూడండి తినడానికి, అవి బాగా వస్తాయి. ఎప్పుడు ఇలాగే జరుగుద్ది నాకైతే. ఓకేనా? ఈరోజు బజ్జీలు అయితే ఎంత బాగా వచ్చాయో చూడ్డానికి కానీ బాగున్నాయి. వీడియో నచ్చితే లైక్.